నమస్తే, ఆర్కే నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కార్యక్రమం కింద రెండవ విడత నిధులను రాష్ట్ర మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాచిపెంట మండల కేంద్రంలోని మార్కెట్ యార్డు ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని నిధులు విడుదల చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా ఎనభై మూడు పాయింట్ ఎనభై ఏడు కోట్ల నిధులు లక్ష ఇరవై రెండు వేల రెండు వందల అరవై మంది రైతుల ఖాతాల్లో జమ అయినట్లు మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా collector doctor N Prabhakar Reddy తెలిపారు.
చాలా సంతోషం. సో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. రెండో విడత కార్యక్రమం. గతంలో కూడా ఏడు వేల రూపాయలు మీకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండో విడత డబ్బులు ఇవ్వడం జరుగుతోంది. నా వైపు నుంచి ఇందాక జేసీ గారు క్లియర్గా చెప్పారు, వరి ధాన్యానికి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు, వాటిని సద్వినియోగం చేసుకోండి.
మన జిల్లాలో ఈరోజు మనకి పాలకొండ నియోజకవర్గంలో ముప్పై మూడు వేల మంది, అలాగే కురుపాం నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల మంది రైతులకు, అలాగే పార్వతీపురం నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల మంది రైతులకు, అలాగే మన సాలూరు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల ఐదు వందల మంది మనకి డబ్బులు పడితే టోటల్ గా ఎనభై మూడు వేల ముప్పై రెండు లక్షలు ఈ రోజు మన జిల్లాలో డబ్బులు పడ్డాయి. ఎందుకంటే లాస్ట్ టైం ఎవరైనా ఒకరో అరా తగ్గిపోతే వెళ్ళి మాట్లాడుకోమన్నాం. ఎవరి పేరు మీదైనా భూమి ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. భూమి లేకుండా మన డబ్బులు పడాలంటే కూడా అది అంటే మనకి వరకు వాళ్ళు నిజమే, కానీ మనకి ఏ కాగితం లేకుండా డబ్బులు అంటే అది చాలా కష్టం. మీ అందరికి కూడా తెలుసు ఆ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఎవరు భూమి చేస్తున్నారో ఆ కాగితం తీసుకెళ్తున్నారో వాళ్ళకి డబ్బులు ఖచ్చితంగా పడుతున్నాయి. అలాగే ఈ రోజు ఎరువులు కానీ విత్తనాలు కానీ సరైన సమయంలో అందుతుంది.